tenali లోని తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో అష్టోత్తర శతకోటి శ్రీరామ నామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవం కన్నుల పండుగగా జరుగుతోంది. దీనిలో భాగంగా ఉదయం శ్రీ సీతారాముల వారి కళ్యాణం వైభవంగా జరిగింది. అర్ష విద్యాభూషణ ఆగమ వాచస్పతి డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి ఆధ్యాత్మిక ప్రవచనం చేశారు.
స్థానిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో నూట ఎనిమిది కోట్ల శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా నాలుగో రోజు బుధవారం ఉదయం జరిగిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ప్రవచన సుధాకర్, భక్తి ప్రచారక శ్రీ ములుకుట్ల విశ్వనాథ శర్మ కార్యక్రమ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆగమ వాచస్పతి డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి ఆధ్యాత్మిక ప్రవచనం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి సభ్యులు పాల్గొని రామనామ పారాయణం చేశారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్పి శివ, నిఖిల్, అలాగే ఈవోలు శ్రీనివాసరెడ్డి, హరిప్రసాద్, వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి మహోత్సవాలను నిర్వహించగా కార్యనిర్వాహకులు ఆర్వి కిరణ్ కుమార్, ఆర్ సురేష్లు పర్యవేక్షించారు.
ప్రతి ఒక్కరూ కూడా ఒక సైనికుల్లాగా సంకీర్తన సభ్యులందరూ కూడా ముందుకు వెళ్ళి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నాము. చలువాది వెంకట రామ రామకృష్ణ కిరణ్ గారు ఒక అడుగు భూదానం చేశారు. వారికి కూడా వెంకటేశ్వర ఆశీస్సులు కోరుకుంటాము. బొమ్మిశెట్టి బొమ్మిశెట్టి.
స్వామివారిని చూడగానే లంక అధిష్టాన దేవత కామరూపిణి, ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించగలది. అక్కడ పెద్ద రాక్షసి రూపం ధరించింది. పెద్ద రాక్షసి రూపంతో ఈ గ్రామ దేవతగా ఉండేవాడ లంకా స్వరూపిణి ఎదురుగుండా శూలం పట్టుకుని నిలబడి ఎవడవరా నువ్వు లోపలికెడుతున్నావంది. కస్త్వం కేనచ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ కథయస్వేహ యత్తత్వం యావత్ ప్రాణాధరంతితే అని ఏది సుందరకాండంలో తృతీయ సర్గలో ఉన్నటువంటి శ్లోకం ఇది. కహ త్వం, ఎవడవు నీవు, ఏం పని మీద ఇక్కడికి వచ్చావురా, అడవుల్లో తిరిగే కోతి, నీ ప్రాణం పోయేలోపు ఎందుకు వచ్చావో చెప్పంది. అంటే ఇది ఎంత తెలివైందంటే, నిజం చెప్పు, చెప్పినా చంపుతాను, చెప్పకపోయినా చంపుతాను, ఎలాగో చచ్చేవాడివి, ప్రాణం పోయేలోపు నిజం చెప్పి చచ్చిపోంది. పాపం స్వామివారు ఏం కంగారు పడరుగా, ఆయన బుద్ధిమంతుడు కదా, అందుకని రెండు చేతులు జోడించి వినయంగా అమ్మ అంటే నమస్కరించలేదు కానీ వినయంగా అన్నాడు, ప్రేమగా పలికాడు. నన్ను లోపలికి వెళ్ళొద్దంటున్న నువ్వెవరు? ఆవిడేమంది, కహ త్వం, ఎవడవరా నువ్వంది. ఈయన కాత్వం విరూపనయనే పురద్వారే వతిష్టసి కిమర్థం చాపి మాం రుద్వా నిర్భత్స్యయసి దారుణా.
ఇంతంత పెద్ద పెద్ద కళ్ళు కలిగి గిర్రును గుడ్లు తిప్పుతున్నావు. ఈ భయంకరమైన మిడిగుడ్లు కలిగిన దానా నీవెవరవు? ఎందుకెంత కోపంగా పలుకుతున్నావు? నేనే అపచారం చేశాను?